గాజాపై ఇజ్రాయెల్ భీకరంగా విరుచుకుపడింది. ఒకరోజు క్రితమే హమామా శరణార్థి పాఠశాలపై దాడి చేసి పదహారు మందిని బలిగొన్న ఇజ్రాయెల్ తాజాగా మరో రెండు స్కూళ్లపై విమానాలతో బాంబులు కురిపించింది. ఈ ఘటనల్లో డజన్ల సంఖ్యలో పౌరులు ప్రాణాలు కోల్పోయారు. కాంక్రీట్ శిథిలాల నుంచి ఇప్పటివరకు ఇరవై ఐదు మృతదేహాలను బయటకు తీశారు. పంతొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. శిథిలాల్లో చిక్కుకున్న అనేక మంది కోసం గాలింపు జరుగుతోందని గాజా అంబులెన్స్ సర్వీస్ తెలిపింది. క్షతగాత్రులను అల్ అహ్లీ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్, హిజ్బుల్లాలు దాడులు ఇవాల్టి నుంచే ప్రారంభమవ్వచ్చని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ హెచ్చరించినట్లు సమాచారం. ఇజ్రాయెల్ కూడా ఇరాన్పై ముందస్తు దాడులు చేసే అవకాశం ఉందని టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ తెలిపింది. తమ భూభాగాలైన టెహ్రాన్, బీరుట్లలో హమాస్ ముఖ్య నేతలు హనియే, ఫౌద్ షుక్ర్లను హత్య చేయడంపై ఇరాన్, హజ్బుల్లాలు ఇజ్రాయెల్పై తీవ్ర ఆగ్రహంగా ఉన్నాయి. ఈ క్రమంలో మధ్యప్రాచ్యంలో ఏ క్షణంలో అయినా పరస్పర దాడులు తీవ్రమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.